ప్రస్తుతం పిల్లలందరికీ కూడా ఎక్కువగా సెల్ ఫోన్స్ అనేది మనం తల్లిదండ్రులందరూ కూడా అలవాటు చేస్తున్నాం. వారు చేసే అల్లరి కావచ్చు, లేకపోతే వారు అడిగే విధానంలో కావచ్చు, డెఫినెట్గా వాళ్ళకి మనమే అలవాటు చేస్తున్నాం. దీన్ని వల్ల పిల్లలు ఎంత ఇబ్బంది పడతారు, వాళ్ళు ఎగ్జామ్ స్ట్రెస్ ఎట్లా ఫీల్ అవుతారు అనే అంశాన్ని మన ప్రముఖ సైకాలజిస్ట్ రాజేష్ ఖన్నా గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్ నమస్తే అండి.
ఏంటి పిల్లలు సెల్ ఫోన్, ప్రతి పేరెంటు మీతో డిస్కస్ చేసే ఉంటారు, పిల్లలు మీరు కూడా చూసే ఉంటారు.
కేసులు కూడా వచ్చినాయండి కొన్ని.
కొన్ని కేస్ స్టడీస్ కూడా చెప్పండి మాకు.
ఈ సెల్ ఫోన్ అనేది రెండు విధాలు. ఇది కత్తి ఉంటే ఆ కత్తి రెండు రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి రౌడీ చేతిలో ఉంటే అది ఎదుటివాడిని పొడిచి వాడి జీవితాన్ని అంతం చేస్తారు. రెండోది ఏంటంటే ఇదే కత్తి డాక్టర్ చేతిలో ఉంటే ప్రాణం పోస్తుంది. ఇప్పుడు సెల్ ఫోన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. సెల్ ఫోన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దాని మీద పిల్లలకి మనం ఎక్కువ అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. తర్వాత వాళ్ళ ఫోన్ మనం ఖచ్చితంగా ఎస్పెషల్లీ ఎదిగే పిల్లలు, అది 7th class నుంచి కావచ్చు, 10th class వరకు, లేదా ఇంటర్మీడియట్ కూడా ఉన్నా సరే, ఆ పిల్లలు ఏ విధంగా సెల్ ఫోన్ ఉపయోగించుకుంటున్నారు అనేది మనం ఒక కన్ను వేసి ఉంచాలి. తగ్గించడం చాలా అవుతుంది. మీకు ఒక విషయం చెప్తాను. సెల్ ఫోన్ అనేది ఏంటంటే ఆ సెల్ ఫోన్ వల్ల రెండు, ఒకటి ఏంటంటే దానికి ఎడిక్ట్ అయిపోతాం ఉంటాం, ఇది సెల్ phone addiction. ఈ సెల్ phone addiction వల్ల ఏమంటే జనరల్గా మనలో ఉండే ఈ జ్ఞాపక శక్తి తగ్గుతుంది, ఇంట్రెస్ట్ తగ్గుతుంది, తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇది కాకుండా మీకు పిల్లలు ఎస్పెషల్లీ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జాగ్రత్తగా గమనించండి. మీ పిల్లలు కానీ, పక్క పిల్లలు కానీ, మీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే, ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఈ సెల్ ఫోన్లో వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్నా, ఫేస్బుక్ అకౌంట్ ఉన్నా ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటే రిపోర్ట్ చేయండి. Report as a minor. దీనివల్ల ఏంటంటే మాకు లాస్ట్ ఇయర్ ఒక కేసు వచ్చిందండి, కౌన్సిలింగ్ కేసు. కోరుకొండ నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. ప్రాబ్లం ఏంటంటే ఆ అమ్మాయి ఫ్యామిలీ అంతా సూసైడ్ చేసుకునే స్థాయికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఏమవుతుంది, అవతల నుంచి మనకి ఎవరొకళ్ళు హాయ్ అంటారు. Hi somewhere I have seen you, hi you are friend of some అనగానే ఆ అమ్మాయిని హాయ్ నువ్వు సౌందర్య ఎలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు ఈ డ్రెస్లో బాగున్నావు అని మొదలుపెట్టాడు. సో అంతా అవుతుంది. తర్వాత తర్వాత shall we play do or ఇదే ట్రూత్ are dare game ఉంది అది ఆడదాం. సరే ఫస్ట్ నువ్వు అంటే I'm at, నువ్వు ఎక్కడున్నావు, ట్రూ ఆడ అవతల నుంచి చెప్పాడు. అంటే ఈ కాన్వర్సేషన్ తర్వాత ఏం చేసామంటే అమ్మాయి పాస్వర్డ్ తీసుకుని మేము కాన్వర్సేషన్ చేసి తర్వాత పట్టుకొని ఒక ఏఎస్ఐ గారు ఉంటే ఏఎస్ఐ గారు హెల్ప్ తోటి మేము ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అంటే కౌన్సిలింగ్ చేస్తూనే పేరెంట్స్కి అమ్మాయికి ఇది పోలీసుల పరంగా తీసుకెళ్ళి కేసు లేకుండా వాళ్ళు పట్టుకొని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రాజమండ్రిలో జరిగిన విషయం. ఇక్కడ ఏం చేసిండే ట్రూత్ చెప్పారు అంటే I'm at airport అండి. ఎక్కడండి? బెంగళూరు ఎయిర్పోర్ట్. ఆహా అనుకోండి. అక్కడ ఏదో మరి ఫోటో మనకు తెలుసు కదండి, ఫోటోషాప్ ఈ కాన్వీట్లో ఎక్కడన్నా చేసుకోవచ్చు.
అవును. మార్ఫింగ్.
నేను ఢిల్లీలో ఉన్నట్టు నేను అసెంబ్లీలో కూర్చున్నట్టు కూడా చేసుకోవచ్చు.
యెస్. <chuckles>
మార్ఫింగ్ అక్కర్లేదు సార్, మనం జస్ట్ మీరు కాన్వే లాంటివి తీసుకుంటే మీ చకచక మార్చేసుకోవచ్చు. చాలా యాప్స్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓహో!
సో అయిపోయింది. తర్వాత తర్వాత నువ్వు ఎక్కడ డేర్ గేమ్, నేను టవల్తో ఉన్నాను అంటే బాత్రూమ్ షవర్ చేస్తూ ఫోన్తో షవర్ చేస్తూ టవల్తో ఉంటాడా, ఇలా ఇలా చెప్పాడు అమ్మాయి. ఆమె నువ్వు చెప్పు అన్నాడు. నువ్వు ఈ డ్రెస్లో నాకు కనబడు, ఆ డ్రెస్లో ఫోటో పంపించు, ఈ డ్రెస్లో పంపించు, నువ్వు ఇంకా బాగున్నావు, ఈ డ్రెస్ ఇలా వేసుకో అలా వేసుకో, లేకపోతే తీసి ఇలా చేయి అలా చేయి, కొన్ని ఫొటోస్ ప్రైవేట్గా కొన్ని షేర్ చేస్తుంది ఆమె. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఈ అమ్మాయికి వేరే కాంటాక్ట్ని ఫ్రెండ్ అయ్యి ఒక అతను మళ్ళీ ఫోన్ పంపించాడు. ఏం పంపించాడు? ఈ అమ్మాయి ఫోటో పంపించాడు. ఈ అమ్మాయి ఎవరికి పంపించింది? ఆ అబ్బాయితో ఒక లవర్గానో లేకపోతే ఏదో ఆ ఏజ్ పరంగా ఉన్న ఇదితోటో పంపిస్తే, ఇదేంటి నీకు ఎలా వచ్చింది?
తను
ఈ అమ్మాయి కంగారు పడింది. ఇంకొక అబ్బాయి ఇంకో ఫోటో పంపించాడు. అంటే ఇంకో ఇద్దరు ఈ అమ్మాయికి ఫోటోలు పంపించి బెదిరించడం మొదలుపెట్టారు. ఈ అమ్మాయికి ఏం చేయాలో తెలియదు. ఓ పక్క ఏమో ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఓ పక్క ఏమో ఇన్స్టాగ్రామ్తో ఇలా ఉంది, టెన్షన్ వచ్చేసింది. టెన్షన్ వచ్చి ఏం చేయాలో తెలియలేదు. తెలియకపోతే వాళ్ళ ఫాదర్ నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి సార్ ఇది సార్ ప్రాబ్లం అంటే, సరే ఆ అమ్మాయిని పిలిచి చెప్తే ముందు ఒప్పుకోలేదు. లక్కీగా లాస్ట్కి కౌన్సిలింగ్ చేస్తే ఆ అమ్మాయి పాస్వర్డ్ ఇచ్చింది. ఆ పాస్వర్డ్తో నెమ్మదిగా మేము ట్రాక్ చేసాం. అంతా ట్రాక్ చేసి ఏఎస్ఐ గారితో వచ్చి మొత్తం ట్రాక్ చేస్తే అతని పరిస్థితి ఏంటంటే, అక్కడ కాతేరు దగ్గర ఎక్కడో ఆటో డ్రైవర్, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఓహ్!
ఈ స్కూల్ అమ్మాయికి టార్గెట్ చేశారు. టార్గెట్ చేసినప్పుడు పోనీ వీడు ఒక్కడే టార్గెట్ చేయలేదు, ఇంకోళ్ళకి షేర్ చేస్తే వాళ్ళతో బెదిరింపు, నువ్వు రా అక్కడికి పలానా చోటకి, నేను అక్కడ తీసుకెళ్తాను ఇక్కడ తీసుకెళ్తాను. అలాగే ఈ అమ్మాయి కాంటాక్ట్కి అడల్ట్ సైట్ లింక్స్ పంపించాడు. సో చూడండి, చిన్నపిల్లలకి ఏముంటుందో వాళ్ళకి ఏం తెలియదు. చిన్నపిల్లలు కాదు పెద్దవాళ్ళకి కూడా తెలియదు.
అవును.
ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా ఏముంది పంపిస్తూ ఉంటే, ఎందుకంటే ప్రతి వాళ్ళు ఐడెంటిటీ కోరుకుంటూ ఉంటాం మనం. ఇప్పుడు ఎవరైనా సరే ఐడెంటిటీ కోరుకుంటాం, నన్ను ఎవరు కోరుతూ ఉంటారో నేను వాళ్ళని ఇష్టపడుతూ ఉంటాను జనరల్గా.
ఖచ్చితంగా.
సో ఇది మానవ సహజం. ఈ పరిస్థితుల్లో ఉంటే అప్పటి నుంచే అర్థమైంది. అప్పుడు వెంటనే నేను హ్యాండ్ రైటింగ్ కానీ మోటివేషన్ క్లాసులు కానీ ఎక్కడికైనా సరే టీచర్స్కి పిల్లలకి కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఇన్స్టాగ్రామ్ ఎస్పెషల్ ఫేస్బుక్ యూజ్ చేస్తూ ఉంటే ఇలా మెసెంజర్స్ అవి ఇమీడియట్గా ఇన్స్టాగ్రామ్ అయితే మీరు, ఎందుకంటే దాంట్లో మెసేజ్ కూడా మనం డిలీట్ చేసుకుంటూ ఉంటాం, మీకు పంపించి వెంటనే డిలీట్ చేసేసుకుంటూ ఉంటారు. సో వీడిని రిపోర్ట్ చేయండి అంటాం. మీ పిల్లలు ఎవరు ఉన్నారు అనుకోండి, పిల్లల అకౌంట్ అని తెలిసింది అనుకోండి, వాళ్ళు ఏదో చేస్తారు రీల్స్ చేస్తారని సంబరపడద్దు, వెంటనే రిపోర్ట్ యాజ్ ఏ మైనర్ కొట్టండి. They don't have any rights to open Instagram account minors. So కాబట్టి ఇది ఖచ్చితంగా చేయాలండి. మీకు ఈ సెల్ ఫోన్ ఉపయోగించుకొని అద్భుతాలు చేయొచ్చు. ఇదే పిల్లలు ప్రిపరేషన్ మీకు ప్రాబ్లం వచ్చింది, మీకు యూట్యూబ్లో కొన్ని మంచి సైట్స్ ఉంటాయి, దాంట్లో కూడా ఫిల్టర్స్ ఉంటాయి, ఆ ఫిల్టర్ చేసుకోవాలి. అంటే అన్నెసరీ సైట్స్ అవి రాకుండా చూసుకోవాలి.
హ్మ్.
నేను పిల్లలకి ఒకటే చెప్తాను, మీరు ఎలా ఉన్నారంటే బురదలో ఉన్న పద్మం లాంటి వాళ్ళు, చుట్టూ బురద ఉంటుంది, కానీ బురద కాదు, నీళ్లు వేసినా సరే ఒక్క చుక్క కూడా ఆ పద్మానికి అంటుకోదు, ఆ లోటస్ ఫ్లవర్కి. ప్రతిది అలా జారిపోతుంది. నేను నా పిల్లలకే కాదు, నా స్టూడెంట్స్కి కాదు, ఎవరికైనా సరే నేను ఇదే చెప్తూ ఉంటాను. మీరు you should be like a lotus. ఎందుకంటే మన చుట్టూ బురద ఉంది. ఈ మనం ఫోన్స్ తీస్తున్నా లేకపోతే ఓటీటీస్ చూస్తున్నా, నేను ఓటీటీ కూడా చెప్తాను. ఓటీటీలో ఏదైనా కొత్త సినిమా, ఏదైనా తెలిసిన సినిమా చూస్తున్న పిల్లలతో కలిసి చూడకండి. ఈ సెషన్స్ ఉండి ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా సీరియల్స్ లాగా, వెబ్ సిరీస్, ఇవన్నీ పిల్లలతో చూడకండి.
అవును, వెబ్ సిరీస్.
బ్లూ ఫిల్మ్స్ లాగా తయారయ్యాయి. దీని మీద కంట్రోల్ కావాలి. సో నాకు తెలిసి దీని మీద ఒక ఉద్యమం కూడా అవసరం నేను అనుకున్నాను. సో పిల్లలు ఎస్పెషల్లీ మీరు ఎగ్జామ్స్ నుంచి బయటపడాలి అంటే, ఎగ్జామ్స్ బాగా రాయాలి అంటే మీరు ఖచ్చితంగా ఇలాంటివి చూడకండి, యూస్ చేయకండి, ఇది తగ్గించండి. చూస్ చేసినా అక్కడ మీరు ఎవరికి పర్సనల్ పాస్వర్డ్స్, పర్సనల్ ఫోన్స్ ఉండకూడదు. నేను మొన్న సుంకర భాస్కర్రావు స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు హెచ్ఎం నన్ను పిలిచారు గెస్ట్గా. పిలిచినప్పుడు అక్కడ ఏమైందంటే, ఒకటి సార్ మాకు ట్యాబ్స్ తెచ్చి ఇచ్చేస్తున్నాం, కొంతమంది పేరెంట్స్ ఫ్రీగా ఇచ్చారు గవర్నమెంట్ అని. సో ఏంటంటే ట్యాబ్స్ ఇచ్చేస్తున్నాం సార్, మీరు ట్యాబ్స్ మాకు వద్దు, మా పిల్లలు దీన్ని పట్టుకొని వేరే వేరేగా యూజ్ చేసుకుంటున్నారు, మీ దగ్గర ఉంచేసుకోండి, ఎగ్జామ్స్ దగ్గర తీసుకుంటాం, ఇవ్వకపోయినా పర్లేదు అంటున్నారు. సో ఇది చాలా మంచి పద్ధతి. ట్యాబ్స్ కానీ ఇవి కానీ ఏమి ఇవ్వకండి, ఇచ్చినా వాళ్ళు మీ దగ్గర ఏదో రిలాక్సేషన్ సరదాగా ఏ గేమ్ ఆడుకున్నారు అంతవరకు it's okay. ఎందుకంటే ఈ రోజున ఫోన్ ఇది లేకుండా ఉండవు. కానీ ఎదిగే పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా మనం కన్నేసి ఉంచాల్సిందే అండి. మీకు సెల్ ఫోన్ ఉపయోగించుకోవడంలో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టెడ్ టాక్స్లో అని మ్యారేజ్ అని ఒక అబ్బాయి, టెడ్ టాక్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా గొప్ప వాళ్ళే, అంటే బిల్ గేట్స్ ఇలాంటి వాళ్ళని వాళ్ళ స్పీచ్లు ఇస్తూ ఉంటారు. ఒక అబ్బాయి ఈ సౌత్ ఆఫ్రికాలో మారుమూల ఒక చిన్న గ్రామంలో ఉన్న ఒక అబ్బాయి వాళ్ళకి సెల్ ఫోన్ ఉపయోగించుకొని ఏం చేశాడంటే, ఏమంటాం దాన్ని, వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం వల్ల వాళ్ళకి డిసీజెస్ ఎక్కువ అవుతుంది, దీని నుంచి బయటపడాలని ఆ అబ్బాయి ఇంటర్నెట్ డబ్బు లేకపోయినా వెళ్ళి రీఛార్జ్ చేయించుకొని దాంట్లో ఇంటర్నెట్లో చేసి చేసి దాంట్లో ఒక కాంబినేషన్ తోటి ఒక జెల్ కనిపెట్టాడు. అంటే ఇప్పుడు మనకు అంత అంటే డ్రై బాత్ కాన్సెప్ట్ కనిపెట్టాడు. ఆ అబ్బాయికి కొన్ని కంపెనీ కోట్ల ఆఫర్ ఇచ్చింది, పేటెంట్స్ తీసుకుంది.
ఓకే. ఓ.
అంటే చూడండి, ఈ అబ్బాయి ఫోన్ ఉపయోగించుకొని ఏం చేశాడు. మీకు ఫోటోసింథసిస్ డౌట్, టీచర్ ఇచ్చిన నోట్స్ అర్థం కావట్లేదు, వెంటనే మీరు చాట్ జీపీటీ ఓపెన్ చేయండి మీ ఫోన్లో, దాంట్లో ఎక్స్ప్లెయిన్ ఇన్, లేకపోతే నేను ఆన్సర్ రాయాలి 10 లైన్స్లో, just give 10 lines answer, లేకపోతే 20 లైన్స్ ఆన్సర్, లేకపోతే 3 లైన్స్ ఆన్సర్ అని 3 లైన్స్ ఇస్తుంది, 20 లైన్స్ ఇస్తుంది, 40 లైన్స్ ఇస్తుంది, 4 పేజెస్ కూడా ఇస్తుంది, 40 పేజెస్ కూడా ఇస్తుంది. అంటే ఈ విధంగా మీరు ఉపయోగించుకోవాలి. అది కూడా పేరెంట్స్ ఇదిలో ఎప్పుడు కూడా ఎవరన్నా సరే పిల్లల్లో, ఎదిగే పిల్లల్లో ప్రిపరేషన్ పేరుతో రూమ్లోకి పోయి వాళ్ళు తలుపులు వేసేసుకొని ఫోన్ కానీ గ్యాడ్జెట్స్ కానీ ఉంచడం పేరెంట్స్ చేయకూడదు. వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా ఏమైనా సరే తీసుకోవాలి, ఉంచకూడదు. వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. లేదు అంటే మన పిల్లలు మన దేశ భవిష్యత్తు ఈ ప్రాబ్లంలో పడిపోతాయి.